నమస్కారం friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం ప్రో కబడ్డీ సీజన్ 12లో భాగంగా మినీ క్వాలిఫైర్ మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. Bengaluru Bulls వర్సెస్ మన Telugu Titans. దీనికి సంబంధించిన పూర్తి రివ్యూ అయితే చూద్దాం. ఇది సౌత్ ఇండియన్ డర్బీ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ ఫలితం ఎలిమినేటర్ 3కి ఎవరు చేరుతారన్నది నిర్ణయించింది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మ్యాచ్ ప్రారంభంలో రెండు జట్లు జాగ్రత్తగా ఆడాయి అన్నమాట. కొంచెం ఎలిమినేటర్ క్వాలిఫైయర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆడారు. ఎవరు అంత అడ్వాన్స్గా కానీ అగ్రెసివ్గా కానీ ఆడలేరు. ఫస్ట్ 10 మినిట్స్ అయితే గేమ్ ప్లే అయితే చాలా స్లోగా సాగిందనమాట. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఆడారు, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా నాకౌట్ మ్యాచెస్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఆడారనమాట. Bengaluru Bulls తరపున అయితే అలీ రెజా మిర్జాబాగ్ మరియు సౌరభ్ నండల్ అయితే మంచి డిఫెన్స్ అయితే చాలా బాగా చూపించారనమాట. అలాగే Telugu Titans అయితే భరత్ హూడా మరియు విజయ్ మాలిక్ మీదే బాగా ఆధారపడ్డాయి అనమాట. మొదటి 10 నిమిషాల్లో పాయింట్ల సమానంగా సాగాయి అనమాట. మొదట సూపర్ రేడ్ తీసుకున్న క్షణంలో Telugu Titans కి అయితే కాస్త మూమెంటం వచ్చింది. ఫస్ట్ హాఫ్ ముగిసే సమయానికి అయితే Telugu Titans 16-14, 16-14 పాయింట్లతో లీడ్కి వెళ్ళింది. ఇక రెండో భాగంలో చూసుకుంటే సెకండ్ హాఫ్లో అలీ రెజా మిర్జాబాయ్ అయితే తన సూపర్ 10 అయితే పూర్తి చేసి మన Telugu Titans డిఫెన్స్ మీద అయితే కాస్త ఒత్తిడి పెంచాడనమాట. ఆ దశలో Bengaluru Bulls అయితే మన Telugu Titans మీద ఒక ఆల్అవుట్ పాయింట్స్ సాధించి స్కోర్ని 24-21 అయితే లీడ్ తీసుకున్నారనమాట. 3 పాయింట్ల లీడ్ అయితే తీసుకున్నారనమాట Bengaluru Bulls మన Telugu Titans లో. ఆ సమయంలో అనిపించింది ఏంటంటే మన ఒకవేళ Bengaluru Bulls ఇంకా ఇదే స్పీడ్తో బాగా లీడ్లో వెళ్తుందా. ఫస్ట్ రీసెంట్ మ్యాచ్లో కూడా ఒక ఆల్అవుట్ పాయింట్తో వాళ్ళు సడన్గా లీడ్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోయి చాలా బిగ్ మార్జిన్తోనైతే మన Telugu Titans ని అయితే ఓడించారు అనమాట లీగ్ స్టేజ్లో. మళ్ళీ అదే తప్పిదం రిపీట్ అవుతుందని మన Telugu Titans ఫ్యాన్స్ అందరు చాలా టెన్షన్ పడ్డారు. కాకపోతే Titans అయితే తిరిగి త్వరగా కోలుకుందనమాట. ముఖ్యంగా భరత్ హూడా మరియు విజయ్ మాలిక్ అయితే కలిసి వెంట వెంటనే 7 రైడింగ్ పాయింట్లు అయితే సాధించారనమాట. తిరిగి లీడ్ని మన వైపు Telugu Titans వైపు అయితే తీసుకొచ్చారనమాట. మిడ్ గేమ్లో అయితే Telugu Titans అయితే నితేష్ కుమార్ అద్భుతమైన టాకిల్తో మిర్జాబాయ్ని అవుట్ చేశాడనమాట. ఇదే మ్యాచ్లో టర్నింగ్ పాయింట్ అనమాట. ఎందుకంటే అలీ రెజా బెంగళూరు బుల్స్లో మెయిన్ రైడర్ అనమాట. అతన్నే ట్యాకిల్ చేయడం ద్వారా ఈ మ్యాచ్లో మన Telugu Titans కి విజయం అయితే చాలా ఈజీ అయింది లాస్ట్ మూమెంట్లో. ఇంకొక గేమ్లో టర్నింగ్ పాయింట్స్ చూసుకుంటట్టయితే 33వ నిమిషంలో అయితే విజయ్ మాలిక్ అయితే ఒక క్రూషియల్ డూఆర్ డై రైడ్లో అయితే బెంగళూరు బుల్ 2 డిఫెండర్లను అవుట్ చేసి Titans కి అయితే 3 పాయింట్ల ఆధిక్యం అయితే సాధించాడు. ఇది చాలా క్రూషియల్ టర్నింగ్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. 36వ నిమిషంలో భరత్ హూడా అయితే సూపర్ రైడ్తో Telugu Titans స్కోర్ని అయితే 35-31కి అయితే చేర్చాడనమాట. 39వ నిమిషంలో Bengaluru Bulls చివరి ప్రయత్నంగా మిర్జాబాయిని ట్యాకిల్ సక్సెస్ రేట్ తగ్గడంతో తిరిగి టైటాన్స్కి అయితే ఆధిక్యం అయితే దక్కింది. ఇదే లీడ్ని అయితే లాస్ట్ మినిట్స్లో కూడా జాగ్రత్తగా కాపాడుకున్నారు. మ్యాచ్ చివరికి Telugu Titans అయితే 37, Bengaluru Bulls 32, 5 పాయింట్ల తేడాతోనైతే ఈ మినీ క్వాలిఫైర్ మ్యాచ్ని అయితే మన Telugu Titans అయితే విజయం సాధించింది. ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ పునేరి పల్టన్ మరియు Bengaluru Bulls మధ్య జరిగే మ్యాచ్లో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో ఆ టీంతోని మళ్ళీ మన Telugu Titans అయితే పోటీ పడుతుంది. ఇలాగే మంచిగా ఈసారైనా మన Telugu Titans అయితే కప్పు కొట్టాలని అయితే చూద్దాం. ప్లేయర్ బై ప్లేయర్ రివ్యూ అయితే చూసుకుందాం. ముఖ్యంగా Telugu Titans లో అయితే భరత్ కూడా 12 రేట్ పాయింట్స్ అయితే సాధించాడు అనమాట. సూపర్ 10 అయినా చెప్పుకోవచ్చు. Telugu Titans లో అయితే ఇతను ఒక one of the best important point అనమాట విజయం సాధించడంలో. విజయ్ మాలిక్ కూడా సూపర్ 10 అయితే సాధించాడు. క్యాప్టెన్గా తన రెస్పాన్సిబిలిటీని చూపిస్తూ చాలా జాగ్రత్తగా ఆడాడు అనమాట. సూపర్ 10 పాయింట్స్ అయితే సాధించాడు. నితీష్ కుమార్ కూడా మంచి డిఫెన్స్ అయితే చేసి మంచి ట్యాకిల్స్ చేస్తూ ఇంపార్టెంట్ టైంలో 4 ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించాడు. ఈ పాయింట్స్ కూడా మన Telugu Titans విజయానికి ఎంతో దోహదపడ్డాయి అనమాట. బెంగళూరు బుల్స్లో అలీ రెజా ఒక్కడే 11 రేట్ పాయింట్స్ అయితే సాధించాడు. కానీ టీమ్ సపోర్ట్ అతనికి అంత దక్కలేదన్నమాట. అంటే మిగతా ప్లేయర్స్ ఎవరు అతనికి సరిగా సపోర్ట్ చేయలేకపోవడంతో అయితే Bengaluru Bulls అయితే ఈ మ్యాచ్లో ఓటమి చెందింది. వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉందన్నమాట పట్నా పైరేట్స్తో ఆడడానికి. ఇంకా మన ఫైనల్ అనాలిసిస్కి వచ్చేటట్టయితే Telugu Titans గెలవడానికైతే మెయిన్ 3 రీజన్స్ ఏంటంటే భరత్ కూడా మరియు విజయ్ మాలిక్ అయితే ఇద్దరు సూపర్ 10s అయితే సాధించారనమాట. ఇద్దరు సూపర్ 10 సాధించడంతో విజయం ఈజీ అయింది. అలాగే డిఫెన్స్లో అయితే చాలా డిసిప్లిన్ అయితే చాలా చూపెట్టారనమాట. కంట్రోల్గా డిఫెన్స్ చేశారు. అడ్వాన్స్ ట్యాకిల్ అనవసర తప్పిదాలు అయితే చేయలేదు. Bulls డిఫెన్స్ కూడా అంత కమ్యూనికేషన్ లేకపోవడంతో మన Telugu Titans విజయం ఈజీ అయింది. Bulls ఓటమికి కూడా వాళ్ళ దాంట్లో ఎవరు సరిగా సపోర్ట్ చేయలేకపోవడంతో అలీ రెజాకి వాళ్ళ ఓటమి అయితే నిర్ణయం అయిపోయింది. ఇలా Telugu Titans అయితే అద్భుతమైన ప్రదర్శనతో ఎలిమినేటర్ 3కి అయితే అడుగుపెట్టారు. Bulls ఇంకా ఎలిమినేటర్ 2లో మరో అవకాశం ఉందన్నమాట. వాళ్ళు పట్నా పైరేట్స్తో ఎలిమినేటర్ 2 మ్యాచ్ ఆడతారు. ఇందులో విజయం ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళు ఎలిమినేటర్ 3లో మళ్ళీ Telugu Titans తో